TMREIS ఉపాధ్యాయ మిత్రులకు శుభ సాయంత్రం. ఈరోజు మన TMREIS సెక్రటరీ గారిని రెండు విషయాల మీద ప్రాతినిధ్యం చేయడం జరిగింది. సార్ దానికి సానుకూలంగా స్పందించి మళ్ళీ ఒకరోజు టైం ఇస్తానని తెలిపారు. మేము ఈరోజు ఖచ్చితంగా అరైజింగ్ వేకెన్సీస్ సంక్రాంతి వెకేషన్లో ఇస్తామన్న అరైజింగ్ వెకేషన్ ఇంతవరకు కూడా పని జరగలేదని చెప్పడం జరిగింది. దానికి సార్ కంపల్సరీగా చేస్తాము హాలిడేస్లో అని చెప్పడం జరిగింది. అధికారులకు కలిసినప్పుడు వారు ఏ ఏ అధికారులు లేరు, ఇక్కడ పని జరగడం లేదు, అసలు అధికారులు మొత్తం ఏ ఒక్కొక్క డిపార్ట్మెంట్ నుంచి ఒక డిపార్ట్మెంట్కి చేంజ్ చేశారు, దాని మీద వివరణ అడగడం జరిగింది. దానికి సెక్రటరీ గారు కంపల్సరీగా ఎవరు ఎక్కడ పోయినా నేను హండ్రెడ్ పర్సెంట్ జూన్ పన్నెండవ తారీఖు లోపల అరైజింగ్ వేకెన్సీస్ చేస్తాను, మళ్ళీ ఒకరోజు పిలిచి మాట్లాడతాను అరైజింగ్ గురించి. ఇంకొకటి ఏంటంటే కొన్ని మొన్న జరిగిన గత సంవత్సరం జరిగిన ప్రమోషన్స్లో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అది ఒక కొంతమందివి రివర్షన్ ఆర్డర్స్ ఉన్నాయి, అవన్నీ కొంచెం క్లియర్ కావాలి. క్లియర్ అయిన తర్వాత చేస్తాము కంపల్సరీగా ఈ అకాడమిక్లో అరైజింగ్ చేస్తాము. చాలామంది మెసేజ్ పెడుతున్నారు, అవుతాయి. పిఆర్జిటి హండ్రెడ్ పర్సెంట్ దీనిపైన ఉంది. పే ఫిక్సేషన్ ఆర్డర్స్ కూడా అవి అయిన తర్వాతనే వస్తాయి. ఇంకొకటి మన సమ్మర్ వెకేషన్లో కూడా టీచర్లను పిలిచి స్కూల్కి పిలిచి క్యాన్వాసింగ్కి వెళ్ళమని కొంతమంది ఫోర్స్ చేస్తున్నారు. దాని మీద కూడా సార్ చెప్పడం జరిగింది. నిన్న ఒక మెసేజ్ వచ్చింది అకాడమిక్స్ నుండి, పేరెంట్స్ ఇన్స్టిట్యూట్ TMREIS ఇన్స్టిట్యూషన్కి వచ్చినప్పుడు అక్కడ ఎవరూ లేరని దాని మీద క్లియర్గా మాట్లాడడం జరిగింది. అక్కడ ఉండవలసింది టీచర్లు గారు, అక్కడ ఉండవలసింది నాన్ వెకేషన్ డిపార్ట్మెంట్ చెందిన వాళ్ళు, ప్రిన్సిపల్స్ కావచ్చు, జూనియర్ అసిస్టెంట్ కావచ్చు, ఇతర నాన్ టీచింగ్ స్టాఫ్ అక్కడ ఉండాలి. అఫ్కోర్స్ టీచర్స్కి అడ్మిషన్ అంటే అడ్మిషన్ కంపల్సరీ చేస్తాం, ఎందుకంటే అడ్మిషన్స్ లేకుంటే TMREIS ఉండదు, TMREIS లేకుంటే మనం ఉండము. అది హండ్రెడ్ పర్సెంట్ అది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఓ రిక్వెస్ట్ ఏంటంటే ఎవరికైనా కానీ ప్రిన్సిపల్స్ కావచ్చు, ఆర్ఎస్ఎస్ కావచ్చు, ఎండల దృష్ట్యా టీచర్లను కొంచెం ఇబ్బంది పెట్టకుంటే చాలా బాగుంటుంది. దాని మీద కూడా అకాడమిక్ వాళ్ళతో మాట్లాడడం జరిగింది, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుంది అని. ఇంకా మిగతా రెండు వేల పంతొమ్మిది వాళ్ళ ఏఎస్ కూడా ఈ తదనంతరం అది కూడా స్టార్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. ఇంకొకటి కొన్ని సర్వీస్ మ్యాటర్స్ మీద కూడా సార్కి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మన టెమ్రిస్లో ఇందులో ఎవరు కూడా అన్యదా భావించవద్దు, నేనేదో పర్సనల్గా చెప్పట్లేదు, ఇది నా పర్సనల్ ఒపీనియన్ కాదు, నా పర్సనల్ అది కాదు. నేను ఒక సంఘ ప్రెసిడెంట్గా నా దగ్గర ఉన్న ప్రాథమిక సభ్యులు దీని మీద లెటర్ వచ్చినందున దాని మీద స్పందించి చెప్తున్నాను. ఇందులో ప్రిన్సిపల్స్ కానీ ఎవరి కానీ ఇతర ఇతర అధికారులకు కానీ ఎటువంటిది ఏమీ లేదు. సర్వీస్ మ్యాటర్స్ కాబట్టి మనం అందరం TMREIS ఎంప్లాయీస్ లాంగ్ రన్లో పనిచేయాలి కాబట్టి కొన్ని ప్రాతినిధ్యం చేయాల్సి వస్తుంది. సంఘ అధ్యక్షుడిగా. దానిలో ముఖ్యంగా ఏంటంటే మన టెమ్రిస్లో రెండు వేల పదిహేడు రిక్రూట్మెంట్లో గ్రేడ్ టూ ప్రిన్సిపల్స్గా వచ్చి మధ్యలో గ్రేడ్ వన్ స్కేలు తీసుకుంటున్నారు. దాని మీద కూడా ప్రాతినిధ్యం జరిగింది. దాని మీద తగు విచారణ చేయించాలని చెప్పడం జరిగింది. ఇంకొకటి, అన్ని సొసైటీలో మొత్తం రాష్ట్రం అంతా ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ప్రకారంగా మూడు వందల పదిహేడు జీవో ప్రకారంగా అంత స్టాఫ్కు టీచింగ్ కావచ్చు, నాన్ టీచింగ్ కావచ్చు, అందరికీ కూడా అలొకేషన్ జరిగాయి. కానీ ఒక టెమ్రిస్లో మాత్రమే గ్రేడ్ టూ ప్రిన్సిపల్స్కి అలొకేషన్ జరగలేదని దాని మీద కూడా ప్రాతినిధ్యం వహించడం జరిగింది. సారు వెంటనే స్పందించి దాని ఈ రెండింటి మీద రిపోర్ట్ తెప్పించుకుంటానని చెప్పడం జరిగింది. దీని ఇది ఎటువంటి పర్సనల్ కాదు, ఇవన్నీ ఏమన్నా సర్వీస్ మ్యాటర్స్ ఇది. ఇలాగే PRGTA ఎప్పుడూ ప్రాతినిధ్యం వహిస్తూనే ఉంటుంది. టీచర్లు గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ ప్రాతినిధ్యం వహించేది లీడర్స్, వాళ్ళు కూడా టీచర్ లీడర్సే. కానీ మీరు గమనించాల్సింది ఏంటంటే పని చేయాల్సింది ఆఫీసర్స్. ఆఫీసులో పని చేయకుంటే పనులు కావు. ఎందుకంటే మీరు ఆ రోజు అయింది కదా సార్, నాలుగో తారీఖు మెసేజ్ కదా సార్, ఇంకా పని అయ్యిందా అని అంటే మేమైతే రెగ్యులర్గా ఫాలోఅప్ చేస్తూనే ఉంటాము. కానీ పని చేయాల్సి, మీరు గుర్తుంచుకోవాల్సింది అంటే పని చేయాల్సింది అధికారులు. అధికారులు పని చేస్తే అన్నీ టైంకి అవుతాయి, పని చేయకుంటే అది కాదు. ఇంకా దీని మీద అరైజింగ్ మీద మళ్ళీ కూడా ఒక రెండు మూడు రోజులలో వచ్చి ప్రాతినిధ్యం వహిస్తాము. ఎటువంటి దానికి గురి కావద్దు. హండ్రెడ్ పర్సెంట్ PRGT ఎప్పుడు కూడా welfare of the teachers and also society. Society బాగుంటే మనం బాగుంటాము, సొసైటీ లేకుంటే మన టీచర్లు బాగుండదు. కాబట్టి ఎప్పుడు కూడా వెల్ఫేర్ ఆఫ్ the సొసైటీకి పనిచేస్తుందని తెలియజేస్తున్నాను. జై PRGTA.